ఆళ్లగడ్డ పట్టణంలో మార్కెట్ యార్డులో ఏర్పాటు వితంతు పింఛన్ల కార్యక్రమానికి హాజరయ్యారు భూమా అఖిలప్రియ. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ అమ్మా నాన్నలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్కు అర్హులైన వారికి సొంత నిధులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పింఛన్దారులకు అన్నం వడ్డించి వారితో పాటు భోజనం చేసి పింఛన్ ఇచ్చిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తల్లిదండ్రులను ఇప్పుడు నేను చూడలేకపోయినా మీ అందరిలో మా తల్లిదండ్రులను చూసుకుంటూ ఈరోజు భోజనం పెట్టి మరీ పింఛన్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని భూమా అఖిలప్రియ తెలిపారు. ఇప్పటి నుంచి వచ్చిన పద్ధతి కాదని, మా నాన్న భూమా నాగిరెడ్డి ఉన్నప్పటి నుంచి ఇలా భోజనాలు పెట్టి పింఛన్ ఇవ్వడం సాంప్రదాయంగా ఉందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహాయపడిన కార్యకర్తలకు, వివిధ శాఖల సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
మీరు ఆవులోకి ఉంటే కనుక బాగా వచ్చేది.
అవతలకి వచ్చింటే బాగుండు, మీరు అక్కడ వచ్చింటే బాగుండు. ఎవరు లేరులే.
నుంచి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్నిసార్లు తిరిగితే వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఊరికే అట్లా పెన్షన్ ఇవ్వడం కాకుండా అందరినీ కూడా కూర్చోబెట్టి, ఆ తల్లులందరినీ కూడా కూర్చోబెట్టి మనస్ఫూర్తిగా వాళ్ళందరి ఆశీర్వాదం తీసుకొని కడుపు నిండా వాళ్ళకి భోజనం పెట్టి పెన్షన్ ఇస్తే వాళ్ళ ఆశీర్వాదాలు మనకి ఎప్పటికీ ఉంటాయని చెప్పి నా తండ్రి గతంలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా నేను మంత్రి ఉన్నప్పుడు కూడా కొత్త పెన్షన్ ఎంతమందికి వస్తే కూర్చోబెట్టి వాళ్ళందరికీ పెన్షన్ చేతిలో ఇవ్వడం అనేది మాకు కూడా చాలా తృప్తిగా ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు మన అధికారంలోకి వచ్చినాము, మళ్ళీ కొత్త పెన్షన్లు వచ్చినాయి, మళ్ళీ ఆ కార్యక్రమం మళ్ళీ మొదలు పెడితే బాగుంటుందని చెప్పి ఈ రోజు మీ అందరినీ కూడా ఇక్కడికి నేను పిలుచుకొచ్చి భోజనం పెట్టే కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. నాకు తెలుసు మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో చాలా మంది భర్త చనిపోయిన వాళ్ళు మాకు పెన్షన్ వస్తుందా రాదో ఎన్నో ఇబ్బందులు పడి ఆఫీసుల చుట్టూ తిరిగి నాయకుల చుట్టూ తిరిగి ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. అవన్నీ కూడా మేము మర్చిపోలేదని తెలియజేయడానికే మీ అందరినీ కూడా ఈ విధంగా ఇక్కడికి రమ్మని చెప్పడము జరిగింది. సో మీరు మన ప్రభుత్వం వచ్చింది, మంచి పనులు చేసే ప్రభుత్వం వచ్చింది, మీ అందరి సమస్యలను తీర్చే ప్రభుత్వం వచ్చింది. అధికారులు కూడా గతంలో ఏమైంది, టైంకి జీతాలు వేయకపోవడం వల్ల కూడా వాళ్ళు కూడా పనిచేయాలా వద్దా అనే పరిస్థితిలో ఉండినారు. కానీ ఇప్పుడు పెన్షన్ ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖే మీకు పెన్షన్ పంచుతున్నాను. అది కూడా గతంలో మూడు వేల పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు ఇస్తున్నారు గతంలో ప్రభుత్వము. కానీ చంద్రబాబు నాయుడు గారు అమ్మ గుర్తుందా, గతంలో రెండు వందల పెన్షన్ ఉండేది. రెండు వందల పెన్షన్ నుంచి రెండు వేల రూపాయలకి పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేలు మూడు వేలు చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి, అది కూడా చేయలేకపోయినాడు. ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకేసారి పెన్షన్ పెంచి టైంకి పంచడము, అందరి తరపు నుంచి కూడా ప్రజలందరూ కూడా శభాష్ అనిపించుకునేలాగా ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక్కడ ఆళ్లగడ్డలో మీ అందరూ కూడా శోభమ్మ అంటే బాగా పరిచయం, మీ ఇంట్లో వ్యక్తిగా మీరు భావిస్తారు. మరి మా అమ్మ పేరు మీద పెట్టిన ట్రస్ట్ తరపు నుంచి కొన్ని కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనం చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇంతమంది తల్లులకి, నా తల్లికి నేను కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం నాకు లేకపోయినా ఇంతమంది తల్లులకి భోజనం పెట్టే అవకాశం నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.